నమస్తే అండి, Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం మిరపలో అండి, మిరపలో మొదటి దఫా మందులు వేసుకోవాల్సిన జాగ్రత్తలు తెలుసుకుందామండి. ఎందుకంటే mirapa ఫస్ట్ దఫా వేసే మందులే ప్రధాన కారణాలండి. ఎందుకంటే వేరు వ్యవస్థ బాగా డెవలప్ కానిక ముఖ్య కారణం అండి. ఫస్ట్ ఎప్పుడైతే మొక్క యొక్క వేరు వ్యవస్థ ఎంత డెవలప్ అవుతుందో అప్పుడు మొక్క యొక్క ఎదుగుదల బాగుంటుంది. ప్లస్ నీకు ఫర్దర్గా మనకు డిసీజ్ అనేది తక్కువ ఉంటుందండి మిరపకి. కాబట్టి మొదటి దఫా మందులలో మీరు ఏమేమి వేసుకుంటారు అనేది చెప్తే మనం డిఏపి వేసుకోవచ్చు అండి, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కలిపి వేసుకోవచ్చు దఫా మందులలో, లేదు దుక్కిలో కూడా వేసుకోవచ్చు. కానీ మన avanisudhi అనేది ఉంటుందండి. ఇప్పుడు మనకు మ్యూటెడ్ కంపెనీ avanisudhi ఉందండి. ఈ avanisudhi ఏంటంటే మీరు వేసే మందు కట్టలలో చాలా 4 years 5 years నుంచి వాడుతున్నారండి రైతులు. ఇది బ్రహ్మాండంగా వాడుతున్నారు, మంచి దిగుబడులు తీస్తున్నారు. చాలామంది రైతులు కూడా వాడుతున్నారు ఇప్పటికైతే ఇది. అయితే ఇది ఏంటంటే చెప్తున్నాను, మీకు వేసే మందు కట్టలలో ఇప్పుడు ఎక్కువ పెట్టుబడి అవుతుందండి మిర్చికి, బాగా పెట్టుబడి ఎక్కువ అయిపోతుంది. పెట్టుబడి కారణం ఏంటంటే కింద బలం కట్టలేదు. చాలా కొంతమంది రైతులు 20 కట్టలు కూడా వేస్తున్నారు పంటకాలం మొత్తానికి, 15 కట్టలు వేస్తున్నారు, 10 కట్టలు వేస్తున్నారు. కానీ avanisudhi వాడుకోవడం వల్ల మీకు 50% కెమికల్ తగ్గించుకోవచ్చు అండి. avanisudhi వాడుకోవడం ఎందుకు తగ్గించుకోవచ్చు అంటే మీరు వేసే ప్రతి మందు కట్ట భూమి తీసుకొని మొక్కకు అందియలేకపోతుందండి. ఎందుకంటే లోపల pH లేదు, pH స్థాయి తగ్గిపోయింది, ప్లస్ ఇంకో సారవంత కర్బన శాతం లేదు, భూమిలో సారవంతమైన వానపాములు అసలు లేవు, అసలు కింద 3 అంగుళాల లోపలికి వెళ్ళిపోయినాయి. అంటే భూమిని సారవంతం చేసే సూక్ష్మజీవులు అనేది భూమిలో లేవు, చనిపోయినాయి. అయితే మీరు వేసే మందు కట్ట ఏమవుతుందంటే 10% ఏదో 10%, 20% మొక్క తీసుకొని కానీ 80% మొత్తం భూమిలో ఉండిపోతుందండి. ఉండిపోవడం వల్ల భాస్వరం నిల్వలు ఎక్కువైపోతాయి. వెళ్ళిపోవడం వల్ల వేర్లు అనేది డెవలప్ కావండి. ఇప్పుడు పెద్ద సమస్య ఏంటంటే మిర్చి తోటకు విల్టు అండి, వేరుకుళ్ళుడు బాగా వస్తుంది. దానికి కారణం ఏంటంటే మీరు వేసే మందు కట్టల వల్లనే వస్తుంది. అది వేసే మందు కట్టడం వల్ల ఈ వేరు వ్యవస్థ బాగా డెవలప్ చెందకపోవడం, వీక్గా ఉండడం, తొందరగా అటాక్ అవుతుంది విల్టు. ఎప్పుడైతే వేరు వ్యవస్థ ఎంత బలంగా ఉంటుందో అప్పుడు విల్టు రానియదండి మొక్కకి. ప్లస్ నీకు ఎదుగుదల బాగా వస్తుంది, స్ప్రేయింగ్ శాతం కూడా తగ్గుతాయి. ఎందుకంటే మొక్క ఎదుగుదల బాగుండడం వల్ల, హెల్తీగా ఉండడం వల్ల స్ప్రేయింగ్ మామూలు స్ప్రే కొట్టినా కూడా మొక్క తీసుకొని మంచిగా పనితనం చూపిస్తుంది అన్నట్టు. వీక్ ఉన్న వేరు వ్యవస్థకు మొక్కకు పిచికారీ చేయడం చేస్తే ఏమవుతుందంటే తొందరగా రోగాల బారిన పడిపోతుంది. చిన్న ఇప్పుడు దోమ వచ్చి అటాక్ చేస్తే మామూలుగా వీక్ ఉన్న ఆకు తొందరగా బొబ్బరలాగా వస్తుంది. వీక్ లేని ఆకు దోమ అటాక్ అయినా ఒక 4 రోజులకు స్ప్రే కొట్టినా కూడా మళ్ళీ తిరుక్కుంటుంది అన్నట్టు. ఎందుకంటే హెల్తీగా ఉంది అన్నట్టు మొక్క. దానికి కారణం ఏంటంటే avanisudhi అండి. avanisudhi భూమిలో వేసుకోవడం వల్ల నేను ముందే మళ్ళీ చెప్తున్నానండి, avanisudhi కంపల్సరీ భూమిలో వేసుకోండి. భూమిలో వేసుకోకుండా మిస్ అయిందంటే మళ్ళీ మనం ఫస్ట్ దఫా మందులు వేస్తాం కదా, 1 వీక్ కానీ 7 రోజులకు 10 రోజులకు మనం మందు కట్టలు వేస్తాం, డిఏపి కానీ ఏదైనా కాంప్లెక్స్లు కానీ ఏదైనా వేసుకున్నప్పుడు ఏం చేస్తామంటే avanisudhi అందులో కలిపి వేసుకోండి. avanisudhi కలిపి వేసుకోవడం వల్ల భూమిలో భాస్వర నిల్వలు ఉండనీయదండి, పేస్ట్ స్థాయిని పెంచుతుంది, తటస్థం చేస్తుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే కర్బన శాతం పెంచుతుంది, వేరు వ్యవస్థను బాగా డెవలప్ చేస్తుంది avanisudhi. అవనిశుద్ధితో పాటు ఏమవుతుందంటే mycoo ఉందండి, ఇది సూక్ష్మజీవులు ఇవి. ఈ సూక్ష్మజీవులు ఏం చేస్తాయంటే పీచు వేరు వ్యవస్థ, తల్లి వేరు వ్యవస్థ తెలుసు కదండి మీకు, చిన్న పిల్ల వేరు వ్యవస్థ, తల్లి వేరు వ్యవస్థ, ఇది వేరు వ్యవస్థను బాగా డెవలప్ చేస్తుందండి. అంటే మీరు ఒక రైతులు చెప్పే విధానం ఏంటంటే ఇటు సాలు ఇటు సాలు మన మొక్క నాటినప్పుడు ఏమైందంటే అటు సాలు ఇటు సాలు మనము సాలు తోలినప్పుడు మొత్తం వేర్లు చుట్టుకుపోయినామని చెప్పడం కూడా జరిగింది. ఈ mycoo వేసుకోవడం వల్ల ఎక్కువ వేర్లు వస్తాయి, చాలా ఎక్కువ డెవలప్ అవుతుంది. వేర్లు ఎక్కువ డెవలప్ అవడం వల్ల ఎక్కువ ఆహారం తీసుకుంటుంది అన్నట్టు మొక్క. ఎక్కువ ఆహారం తీసుకోవడం జరుగుతుండడం వల్ల ఎక్కువ నీకు ఎదుగుదల బాగా వస్తుంది, హెల్తీగా ఉంటుంది అన్నట్టు. అంటే నువ్వు వేసే ఏదైనా సరే కాంప్లెక్స్లు కానీ డిఏపి కానీ పొటాష్ కానీ మొక్క తీసుకొని బాగా ఉపయోగపడుతుంది అండి దీనివల్ల. ఇంకోటి విల్టు రానియదండి. విల్టు వచ్చే లోపల ఫంగస్ అండి, 100% ఫంగస్. ఇప్పుడు విల్టుకు సంబంధించింది చాలా వరకు trichoderma విరిడి కానీ ఇవన్నీ కింద పోపిస్తారండి. కానీ ఈ mycoo మాత్రం ఒక ముందు జాగ్రత్తగా మీరు వేసుకుంటే మాత్రం కంపల్సరీ మీకు విల్టు రాకుండా ఆపుతుందండి మొక్క. ప్లస్ ఎదుగుదల కూడా బాగుంటుంది. 50% కెమికల్ కూడా తగ్గించుకోవచ్చు ఈ రెండు కలిపి వాడడం వల్ల. అంటే మ్యూటేట్ కంపెనీ avanisudhi mycoo రెండు కలపడం వల్ల ఏమైందంటే 50% మీకు కెమికల్ తగ్గించుకోనే అవకాశం ఉంటుంది. ప్లస్ 30% దిగుబడి అయితే పెంచుకోవచ్చు అండి దీనివల్ల. ప్లస్ మీకు కెమికల్ తగ్గుతాయి, స్ప్రేయింగులు తగ్గుతాయి. ఒక్కసారి గమనించి రైతులు వాడుకోవాల్సిందే కోరుతున్నామండి.